ఇప్పటి వరకు సీనియర్ హీరోల్లో చిరంజీవికి మాత్రమే ఆ రికార్డ్ సొంతం. పీక్ ఫామ్లో ఉన్న బాలయ్యకు కూడా ఆ రికార్డ్ సాధ్యపడలేదు. ఇక నాగార్జున కనీసం రికార్డ్ చేరువలోకి కూడా రాలేకపోయారు. కానీ వెంకీ మామ సడన్ గా రేసులోకి వచ్చేశారు. ఎవ్వరూ ఊహించని విధంగా ఏకంగా చిరు రికార్డుకే ఎసరు పెట్టేశారు. ఇంతకీ ఆ రికార్డ్ ఏంటో తెలుసా?
సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బాక్సాఫీస్ దగ్గర వెంకటేష్ సృష్టించిన ప్రభంజనం చూస్తుంటే అందరికీ కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. అసలు ఈ స్థాయిలో వెంకీ సినిమాకు వసూళ్లు వస్తాయని దిల్ రాజు, అనిల్ రావిపూడి సైతం ఊహించి ఉండరేమో. కేవలం ఐదు రోజుల్లోనే నూట అరవై ఒక్క కోట్లు వసూలు చేసింది ఈ చిత్రం. ఫస్ట్ వీక్ అయ్యేలోపే డబుల్ సెంచరీ కొట్టేలా ఉన్నారు వెంకటేష్. సీనియర్ హీరోలలో రెండు వందల కోట్ల వరకు వసూలు చేసిన ఒకే ఒక్క హీరో చిరంజీవి. ఆరేళ్ల కింద సైరాతో తొలిసారి రెండు వందల కోట్లు వసూలు చేశారు చిరంజీవి. కమర్షియల్గా సైరా ఫ్లాప్ అయినా రెండు వందల నలభై కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. ఇక రెండేళ్ల కింద సంక్రాంతికి విడుదలైన వాల్తేరు వీరయ్యతో రెండో డబుల్ కొట్టారు మెగాస్టార్. ఈ చిత్రం రెండు వందల ముప్పై ఐదు కోట్లకు పైగా వసూలు చేసి బ్లాక్ బస్టర్గా నిలిచింది. అఖండ తర్వాత టూ పాయింట్ ఓ వర్షన్ చూపిస్తున్న బాలయ్య ప్రతిసారి వంద కోట్ల దగ్గరే ఆగిపోతున్నారు. ఇక ఎఫ్ టూ, ఎఫ్ త్రీతో వంద కోట్లు కొట్టిన వెంకీమామ సంక్రాంతికి వస్తున్నాంతో రెండు వందల కోట్లు అందుకోబోతున్నారు. ఈ సినిమా దూకుడు చూస్తుంటే మూడు వందల కోట్లు కూడా సాధ్యమే అనిపిస్తుంది. అనిల్ రావిపూడి బ్రాండ్, వెంకటేష్ ఇమేజ్ కలిసి సంక్రాంతికి వస్తున్నాంను బ్లాక్ బస్టర్గా నిలబెట్టాయి.